హలో ఫ్రెండ్స్, అగ్నిలాంటి కోపం, గర్జించే అస్త్రం, ఈ లోకంలో ధర్మాన్ని నిలపటానికి పుట్టిన ఋషి. అతని చేతిలో గొడ్డలి. కానీ ఆ గొడ్డలి ఒక ఆయుధం కాదు, ఒక శాసనం. అతనే భార్గవరాముడు, అతనే పరశురాముడు. మహర్షి Jamadagni Renuka Devi ల కుమారుడు. పేరు రాముడు. కానీ ఈ లోకంలో అధర్మం తలెత్తుతున్నప్పుడు, ధర్మం కన్నీరు పెట్టుకుంటున్నప్పుడు ఆ రాముడు పరశురాముడిగా మారాడు. ఆ కాలంలో రాజుల అధికారదాహం హద్దులు దాటింది. ధర్మాన్ని పక్కన పెట్టి అన్యాయంగా ప్రజలను పీడించారు. అప్పుడు Kartavirya Arjuna అనే రాజు పరశురాముని తండ్రి ఆశ్రమానికి వచ్చి Kamadhenu ను బలవంతంగా తీసుకెళ్లాడు. అంతటితో ఆగకుండా పరశురాముని తండ్రి Jamadagni ని ఘోరంగా చంపాడు. ఆకాశం దద్దరిల్లింది. పరశురాముని చేతిలో గొడ్డలి గర్జించింది. అది కేవలం ఒక ప్రతీకార ఆరంభం కాదు, ధర్మాన్ని పునఃస్థాపించే ఒక యజ్ఞం. ఆ పరశురాముడు 21 సార్లు ఈ భూమి మీద ఉన్న అన్యాయపు రాజులందరినీ అంతం చేశాడు. ఆయన యుద్ధం అహంకారానికి వ్యతిరేకంగా, అధర్మానికి వ్యతిరేకంగా, అన్యాయానికి వ్యతిరేకంగా సాగింది. పరశురాముని కథ కేవలం యుద్ధాల గురించి మాత్రమే కాదు. ఆయన సముద్రాన్ని తన శక్తితో వెనక్కి తోసి కేరళ అనే కొత్త భూమిని సృష్టించాడు. ఈ ప్రపంచంలో ప్రకృతిని, సంస్కృతిని సృష్టించిన యోధుడు. రామాయణంలో రాముడికి ధనస్సును అందించిన గురువు, మహాభారతంలో కర్ణుడికి విద్యను నేర్పిన గురువు. పరశురాముడు కోపం మాత్రమే కాదు, గొప్ప గురువు. అతని శౌర్యం, జ్ఞానం మరియు ధర్మానికి ఉన్న నిబద్ధత మనకు ఎప్పటికీ స్ఫూర్తినిస్తాయి. భగవంతుని ఆరో అవతారం పరశురాముడు. అతను ఇప్పటికీ ఈ భూమి మీద ఉన్నారు అని, ధర్మాన్ని కాపాడుతూ ఉన్నారని నమ్ముతారు. ఈ అద్భుతమైన కథను మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.